మల్దకల్ మండలంలో అంటే గత 2-3 రోజుల క్రితం మల్దకల్ మండలంలో విఠలాపురానికి సంబంధించిన షేక్షవాలీ అని మా కాంగ్రెస్ పార్టీ సభ్యుడైనప్పటికీ కూడా ఒక మహిళ మీద ఎంపీడీఓ ఆఫీస్లో పనిచేసిన కంప్యూటర్ ఆపరేటర్ మీద చేసిన చర్యలు అనేది నిజంగా మా పార్టీనే కాదు, ఏ ఒక మహిళగా అయినా పార్టీకి సంబంధించిన ఎవరు కూడా యాక్సెప్ట్ చేసే విషయం కాదు. డెఫినెట్గా అలాంటి వ్యక్తిని మా పార్టీలో కొనసాగించే ఆలోచన లేదు. ఒకవేళ ఏమన్నా పొరపాట్లు జరిగింటే సరిదిద్దుకునేవైతే మేము ఆలోచించే వాళ్ళము. కానీ ఒక మహిళ మీద ఇంత నీచంగా ప్రవర్తించే వ్యక్తుల్ని మేము మా పార్టీ సభ్యుడిగా చెప్పుకోవడం మాకు కూడా అవమానంగా అనిపిస్తుంది. కాబట్టి ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మేము పార్టీ పెద్దలు తీసుకున్న నిర్ణయం. ఇటు మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరితో ఆలోచన చేసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో డెఫినెట్లీ కాంగ్రెస్ పార్టీ ఒక మహిళ మీద కానివ్వండి, ఒక అంటే ఎవరి మీద కూడా ఎలాంటి నీచమైన చర్యలు చేస్తే మాత్రం యాక్సెప్ట్ చేసే పార్టీ కాదు. ఇవి ఎవరు మా పార్టీ వాళ్ళైనా వేరే పార్టీ అయినా సొంత వ్యక్తులైనా కూడా మేము దాన్ని క్షమించి యాక్సెప్ట్ చేసే ఆలోచన అయితే లేదు. కాబట్టి మా పత్రికా సోదరులకి, గద్వాల్ వాసులందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా, నా పార్టీ సభ్యులందరికీ కూడా ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాలు, కార్యకలాపాలు ఎప్పుడు కూడా చేయకూడదని మీకు ఈరోజు గద్వాల్ పార్టీ ఇన్ఛార్జ్గా మీ అందరికీ కూడా మరొకసారి ఇన్స్ట్రక్ట్ చేస్తూ షేక్షవాలీ గారిని ఈరోజు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు నిర్ణయించుకున్నాం. చేసిన చర్యలు అనేది నిజంగా మా పార్టీనే కాదు, ఏ ఒక మహిళగా అయినా పార్టీకి సంబంధించిన ఎవరు కూడా యాక్సెప్ట్ చేసే విషయం కాదు. డెఫినెట్గా అలాంటి వ్యక్తిని మా పార్టీలో కొనసాగించే ఆలోచన లేదు. ఒకవేళ ఏమన్నా పొరపాట్లు జరిగింటే సరిదిద్దుకునేవైతే మేము ఆలోచించే వాళ్ళము. కానీ ఒక మహిళ మీద ఇంత నీచంగా ప్రవర్తించే వ్యక్తుల్ని మేము మా పార్టీ సభ్యుడిగా చెప్పుకోవడం మాకు కూడా అవమానంగా అనిపిస్తుంది. కాబట్టి ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మేము పార్టీ పెద్దలు తీసుకున్న నిర్ణయం. ఇటు మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరితో ఆలోచన చేసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో డెఫినెట్లీ కాంగ్రెస్ పార్టీ ఒక మహిళ మీద కానివ్వండి, ఒక అంటే ఎవరి మీద కూడా ఎలాంటి నీచమైన చర్యలు చేస్తే మాత్రం యాక్సెప్ట్ చేసే పార్టీ కాదు. ఇవి ఎవరు మా పార్టీ వాళ్ళైనా వేరే పార్టీ అయినా సొంత వ్యక్తులైనా కూడా మేము దాన్ని క్షమించి యాక్సెప్ట్ చేసే ఆలోచన అయితే లేదు. కాబట్టి మా పత్రికా సోదరులకి, గద్వాల్ వాసులందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా, నా పార్టీ సభ్యులందరికీ కూడా ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాలు, కార్యకలాపాలు ఎప్పుడు కూడా చేయకూడదని మీకు ఈరోజు గద్వాల్ పార్టీ ఇన్ఛార్జ్గా మీ అందరికీ కూడా మరొకసారి ఇన్స్ట్రక్ట్ చేస్తూ షేక్షవాలీ గారిని ఈరోజు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు నిర్ణయించుకున్నాం.